లిల్లీ పూలు భారతదేశంలో సిమ్లా, ఉత్తరాఖండ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, తెలంగాణలోని హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, నెల్లూరు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా పండిస్తారు. ఏ ప్రాంతమైనా ఎవరైనా ఎకరాకు 13,000 కిలోల లిల్లీ పూలు అతి తక్కువ ఖర్చుతో దిగుబడి పొందాలంటే ఈ సింపుల్ టిప్స్ పాటించండి. నీరు నిలవకుండా భూమిలోకి చొచ్చుకుపోయే స్వభావం ఉన్న ఎర్రమట్టి లేదా సొంపు మట్టి నేలలో సాగు చేయండి. 10 టన్నుల పశువుల ఎరువు మరియు 100 కేజీల వేప విత్తనాల పౌడర్ కలిపి పొలంలో చల్లండి. ఆ తర్వాతే ఆసియాటిక్, ఓరియంటల్, లాంగిఫోరం వంటి హైబ్రిడ్ రకాలైన లిల్లీ బల్బులు హార్టికల్చర్ లేదా నర్సరీల వద్ద తెచ్చుకొని నాటండి. బల్బులు నాటగానే నీరు పెట్టండి. సరిగ్గా నాలుగవ రోజు 100 కేజీల డిఏపి చల్లండి. 30 రోజుల తర్వాత 50 కేజీల యూరియా, 50 కేజీల ఫాస్ఫేట్, 50 కేజీల పొటాష్ కలిపి చల్లండి. పూదులు ప్రారంభమయ్యే సమయంలో జింకు, బోరాను స్ప్రే చేయండి. లిల్లీ మొక్కలకు ఎటువంటి నష్టం జరగక ముందే నివారణ చర్యలు తీసుకోవాలి. మిల్డ్యూలు, బ్యాక్టీరియల్ బ్లైట్, నల్లి వంటి పురుగుల నివారణకు మ్యాన్కోజెట్, మెటాలాక్సిల్, నీమ్ ఆయిల్ ప్రతి నెలకు ఒకసారి స్ప్రే చేయండి. ఇవన్నీ పాటిస్తే లిల్లీ పూలు మంచి పరిమాణంలో ఎకరాకు 13,000 కిలోలు దిగుబడి పొందవచ్చు.